Welcome to Simhapuri news. ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే క్రిస్మస్ పర్వదినం సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాల మహానాడు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ కార్పొరేటర్ స్వర్ణ వెంకయ్య ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని ముప్పై రెండవ డివిజన్ వెంగళ నగర పార్క్ సమీపంలో క్రిస్మస్ వేడుకలను బుధవారం ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా నెల్లూరు విజయ డైరీ చైర్మన్ కొండేటి రంగారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రతి ఏడాది క్రిస్మస్ వేడుకలతో పాటు పేదలకు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న స్వర్ణ వెంకయ్యకు అభినందనలు తెలియజేశారు. పెద్ద ఎత్తున అన్నదాన వస్త్రదాన కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉదయగిరి నరసింహులు గౌడ్, స్వర్ణప్రసాద్, కార్య నవీన్, ద్వార్ల రమేష్, పాసం శ్రీనివాస్, సిహెచ్ హరిబాబు యాదవ్, ఏమనాయుడు, మురళీకృష్ణరాజు, బెల్లంకొండ వెంకయ్య తదితరులు పాల్గొన్నారు.
Happy birthday to you. చప్పట్లు గట్టిగా. Happy birthday to you, happy birthday Jesus. దేవునికి మహిమ కలుగాక. పరిశుద్ధ దేవుని అనుగ్రహం మీ అందరికి ఉండుగాక. మా గురువు గారు ఉదయగిరి నరసింహ గౌడ్ గారు, ఆయన దేవుని చప్పట్లు నాయకుల కోసం, మనందరి కోసం. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ మా సజీవుడైన దేవుడా తండ్రి నాయన, మా పాపాలు క్షమించే తండ్రి నాయన, మా పాపాల కొరకు ఈ లోకంలో ప్రభువా నువ్వు జన్మించావు నాయన. క్షమించే గుణమైనటువంటి దేవుడు తండ్రి, మమ్మల్ని అందరినీ కూడా ప్రభువా మీ బిడ్డల్లాగా నాయన నీ జన్మదినం రోజు మా తప్పులు మన్నించి మా పనుల్లో తోడుండి, మా కుటుంబాల్లో తోడుండి, మా బిడ్డల భవిష్యత్తులో తోడుండి, మమ్మల్ని అందరినీ కూడా మా ఆరోగ్యంలో మాకు మా పరమ వైద్యుడు పోయి తండ్రి మమ్మల్ని అందరినీ కూడా నడిపించి ప్రతి సంవత్సరం నాయన నీ యొక్క పుట్టినరోజు వేడుకల్లో మేము ఈ యొక్క భారతదేశంలో ఎక్కడున్నా కూడా పాల్గొనే విధంగా మమ్మల్ని ఆశీర్వదించి నీ నిండైన దీవెనలు నీ పుట్టినరోజు మాకు, మా కుటుంబ సభ్యులకి, మాకందరూ కూడా నువ్వు ప్రసాదించాలని చెప్పి నీ బంధు
ఎక్కువ ప్రసంగం కాదని ప్రాముఖ్యమైన మాటలు. ఒక చిన్న పిల్లాడు షాప్కి వెళ్ళాడంట, వాళ్ళ మమ్మీని తీసుకెళ్ళాట, బొమ్మ కావాలని అడుగుతా ఉన్నాడు. చాలా
ఏం చెప్పాడు, ఇంటికి ఒక దుప్పటి గౌరవం ప్రతి ఒక్కరికి.
అందరికీ ఉన్న ఈ సంవత్సరం ఏమి ఇబ్బందులు సొగ వెంగళరావు నగర్ వచ్చినా కూడా ఇస్తాము. కుర్చీలు ఇవ్వండి, పెద్దోళ్ళు ముసలి వాళ్ళకి కూర్చోబెట్టండి. ముసలి చిన్నపిల్లకాయలు ఒళ్ళో కూర్చోబెట్టుకోండమ్మా. మీరు కూడా ఇక్కడ మీరు కూడా కూర్చో, కుర్చీలో కూర్చోండి. ఇక్కడ కూర్చోబెట్టండి కుర్చీలో. బెల్లంకొండ వెంకన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఎంఆర్పిఎస్ యువజన నాయకుడు మొదలు ఎంసి సేవ సంగన మెమోటో అవి తీస్తుంది. పెద్దలు విజయ చేసినటువంటి పెద్దలు విజయ డైరీ చైర్మన్ గారికి, అదేవిధంగా సీనియర్ బీసీ నాయకులు మా గురువు గారు ఉదయగిరి నరసింహ గౌడ్ గారికి, యేసునాయుడు గారికి. కాదు, ఒక ఇల్లు కొనాలంటే కొనేవాళ్ళు కాదు, ఎవరన్నా రావాలంటే భయం, పోవాలంటే భయం. అటువంటి దాన్ని ఏమీ లేకుండా ప్రతి వీధికి సిమెంట్ రోడ్లు వేయించాను. నేను కార్పొరేటర్ అయిన తర్వాత కాలువలు కట్టించాను, స్కూల్ బిల్డింగ్లు తీసుకొని వచ్చాను, పొదుపు వాళ్ళకు పొదుపు చేయించాను, పొదుపు లీడర్లు తయారు చేశాను ఆడవాళ్ళని. ఈ రోజు వెంగళ నగర్లో లేడీసే ముప్పై రెండు ముప్పై రెండు ముప్పై మూడు డివిజన్లో వాళ్ళే ఎలక్షన్ చేస్తారు. అట్లా తయారు చేసే లేడీస్ అందరినీ మీ అందరూ తెలుసు. ప్రతి ఒక్కరిని కూడా ఎంత ధైర్యంగా ముందుకు పోయేదానికి ఈరోజు తయారయ్యారంటే అంత గట్టిగా టీము వెంగళ నగర్లో పొదుపు మహిళలు అందరూ కూడా అందరు నా శిష్యురాళ్ళే. ఎందుకు చెప్తున్నానంటే మనం పనిచేసే విధానాన్ని బట్టి ఈ రోజు అందరు గతంలో ఒక రెండు మూడు వందల పింఛన్లు కానీ ఇప్పిస్తే తొడదడతారు. వెంగళ నగర్లో నేను కార్పొరేటర్ ఉండగా వెయ్యిన్ని యాభై నాలుగు పింఛన్లు ఇప్పించా, మీ అందరూ తెలుసు. ప్రతి ఇంటికి భార్య భర్తకి ఇప్పించా. ఈరోజు భార్య భర్తకి ఇప్పిమంటే మన కార్పొరేటర్లు మరి ఎందుకో మనం వాళ్ళ ఇంట్లో తెచ్చేట్టు ఫీల్ అయిపోతున్నారు. అవకాశం ఉంటే చేయాలి పేదోడికి. అవకాశం మనకు దేవుడు ఇచ్చినప్పుడు పేదోడికి మనం చేయాల. పోరాటం చేసినా పేదోడికి మనం చేసినప్పుడు మన పేరు తరతరాలు కూడా వినపడదని కూడా మనవి చేసుకుంటూ మీరందరూ కూడా మీ బిడ్డలకి మంచి భవిష్యత్తు ఇచ్చా. ప్రతి ఒక్కరిని ఇక్కడ రౌడీ షీట్లు ఉన్న వాళ్ళందరినీ మార్చా. ప్రతి ఒక్కరిని ఇక్కడ మంచి కట్టుదిట్టంగా ఎక్కడ పోయినా కూడా మేము వెంగళరావు నగర్ అంటే తలకాయ ఎత్తుకున్నట్టు చేశాం. అదేవిధంగా ఎట్ట చేసామంటే ఆ ఏసయ్య దయ, మా పెద్దల నాయకులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, పెద్దల రంగారెడ్డి గారు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా మాకు సహకారం అందించి మమ్మల్ని ముందుకు రాజకీయంగా మేము ఏది అడిగినా కూడా పేదల కోసం ఏది అడిగినా కూడా కాదనకుండా చేయబట్టి ఎంతో మందికి ఎన్నో చేశాం ఇక్కడ. అటువంటిది ప్రతి సంవత్సరం ఆ దేవదేవుని అనుగ్రహంతో ఇక్కడ ఆశీస్సులతో అనుగ్రహంతో మీ అందరి వాళ్ళకి.
ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాల నుండి ఈ పేద ప్రజలు నివసిస్తున్నటువంటి వెంగళరావు ప్రాంతంలో దుప్పట్లు పంచడం అయితేనేమి చలికాలం, అదేవిధంగా మంచి భోజనాలు అన్నదానం చేయడం ఈ విధంగా జరుగుతూ వస్తుంది. ముందుగా తమ్ముడు వెంకయ్య గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా జీసస్ ఆశీస్సులు సదా ఉండాలని కోరుకుంటూ, ఈరోజు ఈ వేదిక మీద ఉన్న పాశం శ్రీనివాసులు గారు.
ప్రజలందరికీ, అదేవిధంగా వేదిక ముందున్న ఈ ప్రాంతీయ వాసులందరికీ, తల్లులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు జయంతి సందర్భంగా మనం అందరం ఇక్కడ కలుసుకోవటం జరిగింది. ముఖ్యంగా ఈ యేసుక్రీస్తు జన్మించి దగ్గర దగ్గర జన్మించి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు అయినాయని పెద్దలు చెప్పుకుంటే నేను కూడా విన్నాను. మామూలుగా ఆయన భగవంతుడు అయ్యుండి కూడా మనలో ఇక్కడ జన్మించడం అంటే ఎందుకు ఎందుకు జన్మించాడు అనే దానికి మన ప్రజల్లో మనకి అవినీతి, స్వార్థం ఎక్కువ పెరిగిపోతుంది అని ఒక కార్యక్రమం అనుకొని దానికి ఈ ఈ అవినీతి ఈ మంచి మంచి మనసు ఏర్పరచాలని, ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ప్రేమ, దయ, గుణం, మంచి మంచి గుణాలన్నీ నేర్పించాలని ఆ ప్రభు అయిన ఆ ప్రభువు మనలో జన్మించి మనందరికీ మంచి సూక్తులు ఏర్పాటు చేస్తున్న ఆ యేసుక్రీస్తు జన్మదిన సందర్భానికి ముఖ్యంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈ కార్యక్రమం మన వెంకయ్య సన్నా వెంకయ్య దగ్గర దగ్గర ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేయటం అంటే చిన్న పని కాదు. ఇందాకనే చెప్పాడు వెంకయ్య కూడా, నేను మామూలుగా కొందరు చేసి కార అనివార్య కారణాల వల్ల చాలా మంది కూడా ముగించుకున్న సందర్భాలు ఉన్నాయి. కానీ ఆయన కార్యక్రమం ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఎంతో కష్టంగా కష్టమైనటువంటి కార్యక్రమం అయినా కూడా చాలా ఏర్పరచ ఏర్ప చాలా నవంబర్ ఇరవై.